నమస్తే అందరికీ. మీరు మెడిటేషన్ సాధన ఫస్ట్ టైం చేస్తున్నారా లేదా ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్న వారైనా సరే ఈ మెడిటేషన్ అందరి కోసం. మీరు కంఫర్టబుల్గా ఒక ప్రశాంతమైన స్థలంలో కూర్చోండి, మ్యాట్ వేసుకొని లేదా కుర్చీ మీదైనా కూర్చోండి, లేదా మీరు సౌకర్యవంతంగా పడుకోండి. మీరు ఎలాంటి పొజిషన్లో ఉన్నా మీరు చాలా ప్రశాంతంగా ఉండండి. నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. మెడిటేషన్ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి బాడీ అంతగా సహకరించదు, కానీ ఏమాత్రం నిరుత్సాహపడకండి. ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే బాడీ అంతగా సహకరించదు. ఇది సర్వసాధారణమైన ప్రక్రియ అని గుర్తుంచుకోండి. వీలైతే మరలా ఒకసారి మీ పోస్చర్ని అడ్జస్ట్ చేసుకోండి. మీరు సుఖాసనాలో కూర్చోండి లేదా నార్మల్గా శవాసనాల్లో పడుకోండి. మీ చేతులు మీ ఒడిలో ఉంచుకొని రిలాక్సింగ్గా కూర్చోండి. మీరు పడుకుంటే మీ బాడీని కంప్లీట్గా మీ వెన్నెముకని రిలాక్స్ చేసి ఉంచుకోండి. మీరు కూర్చుంటే వెన్నెముకని స్ట్రైట్గా ఉంచుకోవడానికి ప్రయత్నించండి, కానీ ఏమాత్రం ఒత్తిడి చేయకండి. మీరు మీ బాడీని ఎంతవరకు నిర్దేశించుకోగలరో చూసుకోండి. బాడీ మీద ఏమాత్రం ఒత్తిడి పెట్టకుండా రిలాక్సింగ్గా కూర్చోండి లేదా పడుకోండి. ఇప్పుడు కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి మీ ముక్కు ద్వారా. నెమ్మదిగా శ్వాస వదలండి మీ నోటి ద్వారా. మరలా ఒకసారి నెమ్మదిగా ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి, నోటి ద్వారా శ్వాస వదలండి. ఇలాగే మరికొన్ని రౌండ్స్ రిపీట్ చేయండి మీ శ్వాస నెమ్మదించే వరకు. మరి ఒక డీప్ బ్రెత్ తీసుకుందాం. నెమ్మదిగా శ్వాస వదలండి. ఇప్పుడు నెమ్మదిగా మీ శ్వాసని గమనించుకోండి. శ్వాసని గమనించుకునే ప్రక్రియలో మీకు కొన్ని శబ్దాలు వినిపిస్తాయి, బయట నుంచి కానీ మీ రూమ్ నుంచి కానీ. మీరు ఏ శబ్దాలని గ్రహించాల్సిన పని లేదు.
వినండి, వదిలేయండి. శబ్దాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మరలా మీ ధ్యాసని మీ శ్వాసని గమనించుకోవడంపై పెట్టండి. మీరు ఎలాంటి ఒత్తిడి లేకుండా బాడీని రిలాక్స్డ్గానే ఉంచుకొని శ్వాసని మాత్రం గమనించుకోండి. కొన్నిసార్లు విపరీతమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి మనం ఇలా సైలెంట్గా కూర్చొని ఉంటే. ఇది చాలా సర్వసాధారణం, ప్రతి ఒక్కరికి ఇలాగే జరుగుతుంది అని గుర్తుంచుకోండి. మీకు ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఏ ఒక్క ఆలోచనకి మీరు స్పందించాల్సిన అవసరం లేదు. మీరు కేవలం గమనించుకుంటూ వెళ్ళండి. మరలా మెల్లిగా మీ ధ్యాసని శ్వాస మీదకు తీసుకురండి. మీ శ్వాసని గమనించుకోండి. మీరు శ్వాస తీసుకుంటున్నప్పుడు మీ ముక్కు ద్వారా, ముక్కు రంధ్రాల ద్వారా చల్లటి గాలి మీ శరీరంలోకి వెళ్తుంది, మీ ఊపిరితిత్తుల ద్వారా. అలాగే మీరు శ్వాస వదులుతున్నప్పుడు వేడి గాలి బయటికి వెళ్ళిపోతుంది. ఈ ప్రక్రియ మీ బాడీని, మీ శరీరాన్ని, మీ మనస్సును తేలికపరుస్తుంది. మీ మనసు మీకు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. నెమ్మదిగా మీ ధ్యాసని మీ పరిసరాల వైపుకు తీసుకొని రండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. మెడిటేషన్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు.